ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. చాలామంది ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత మరలా వారం దాకా చర్చి ముఖం చూడరు. అంతేకాదు, వ్యక్తిగత ప్రార్థన ఉండదు. భక్తి కలిగి విధేయత కలిగి దేవుని వాక్యానుసారం నడుచుకోవటం ఉండదు. అసలు ఆదివారం ఒక్కరోజే దేవునితో సంబంధం అన్నట్టు ఇతర రోజుల్లో దేవునికి మాకు సంబంధం లేదన్నట్టు జీవిస్తుంటారు. భక్తి వ్యక్తిగతమైంది. ఎక్కడున్నా కూడా, నువ్వేం చేస్తున్నా కూడా దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నాతో కూడా ఉన్నాడు. కాబట్టి మందిరంలో ఒక్కచాటే కాదు కానీ నేను పనిచేస్తున్న చోట కానీ నేను ఏ స్థలానికి వెళ్తున్నా దేవుడు నాతో కూడా ఉన్నాడని ఒక గ్రహింపు కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడికి భయపడుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదివారం ఒక్కరోజే మందిరానికి వెళ్ళి ఆ ఒక్కరోజు దేవునికి భయపడటం కాదు. నువ్వు ఏ స్థలంలో ఉన్నా దేవునికి భయపడాలి. నీ మాట విషయంలో, నువ్వు ప్రార్థించే విషయంలో. సమూయేలు ఒక ప్రవక్త ఉండి కూడా ఆయన ఏమన్నాడు? నేను ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడని అంటున్నాడు. మనం ఆ ప్రార్థన చేసే విషయంలో ఈజీగా తీసేస్తాం. ఏముందిలే ఈ పూట ప్రార్థన చేసుకోకపోతే ఏమైంది, దేవుడికి తెలియదా, దేవుడికి నా బాధ తెలీదా, నా గురించి తెలీదా అని ప్రతీదీ కూడా సమర్థించుకుంటూ ఉంటారు. అలా ఉండకూడదు. ప్రార్థించే విషయంలో నీకు ఆసక్తి కలిగి ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. కాబట్టి ప్రార్థన చేసే విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అందుకనే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ప్రార్థన చేయుట యందు విసుగక ఉండాలని అక్కడ యేసుక్రీస్తు ప్రభువు చెప్పి ఉన్నాడు. Praise the lord. ప్రార్థన చేసే విషయంలో విసుగు ఉండకూడదు. ప్రార్థించాల, ఇంకా దేవుడు నాతో కూడా ఉండాడని నమ్మకంతో ఉండాలి. విశ్వాసంతో ఉన్నప్పుడు నువ్వు ఏ స్థలానికి వెళ్ళినా కూడా, ఒక ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా, ఒక పెళ్ళికి వెళ్ళినా లేదంటే ఒక ఫంక్షన్కి వెళ్ళినా అక్కడ కూడా నీకేమనిపించింది అంటే, అయ్యో దేవుడు నన్ను చూస్తున్నాడు, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు అని ఒక భయము కలిగి నీవు ఉంటావు. ఎప్పుడైతే భయము కలిగి ఉంటావో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటాం ఇంపైన సువాసన. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలు ఉండి రక్షిస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నా ప్రతి ఒక్క మాట ఆయన వింటున్నాడు అని నువ్వు ఎప్పుడైతే గ్రహించుకుని దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావో, ఒక్క మందిరానికి వెళ్ళినప్పుడే కాదు, ఇంకా మరి కొంతమంది ఏం చేస్తారంటే ఆదివారం మందిరానికి వెళ్తారు, లేదంటే ఆదివారం కూడా మందిరానికి పోరు. ఇంకా ఇటు రోజుల్లో శుక్రవారం కానీ బుధవారాలు కానీ గృహ కూడికలు కానీ ఉంటే వాటి విషయంలో నిర్లక్ష్యపరుస్తారనమాట. ఆ ఏముందిలే అది ఇటు రోజులు వెళ్ళకపోయినా పర్వాలేదు. చూడండి, భక్తి కలిగిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ప్రతి ప్రార్థనకి వెళ్తారు. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడు, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నన్ను దర్శించబోతున్నాడేమో అని దేవుడు ఏ విధంగా నన్ను దర్శిస్తాడని ఎదురు చూడాలి. అబ్రహాము ఎండవేళ మరి గుడారపు వాకిట్ను ఉన్నప్పుడు దేవుడు వచ్చి మాట్లాడలేదా? అబ్రహాము విందు చేసినప్పుడు ఆశీర్వదించలేదా? చూడండి, దేవుని కొరకు యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారు, ఆ లేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. అంటే ఇదంతా కూడా దేవునికి అందు భయభక్తులు కలిగి దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుడు నాతో కూడా ఉన్నాడు విశ్వాసంతో ఉండి ప్రతి ప్రార్థనలో ఉండి చూడు, కొన్ని దినాలు అలా చేసి చూడు, నీ భక్తి అంచెలంచెలుగా పెరిగిద్ది, నీ ప్రార్థనా జీవితం కూడా పెరిగిద్ది అనమాట. ఒక వ్యక్తి ఆమె అంటుంది, గంట సేపు అసలు ఏమని ప్రార్థన చేస్తావంటుంది. నువ్వు ఇతర విషయాలతో విస్తారంగా మాట్లాడతారు కానీ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయటానికి ఏం ప్రార్థన చేస్తావు? ఒక నీకు ప్రార్థన లేకపోతే స్తుతి చెప్పు, స్తుతించు. నీకు ప్రార్థన వచ్చేవరకు దేవుడికి చెప్పు, ప్రభా నాకు ప్రార్థన రావట్లేదు, మరి ఎలా ప్రార్థన చేయట్లేదు తెలియట్లేదు, నీ ప్రార్థనాత్మతో నింపండి అయ్యా, పరిశుద్ధాత్మతో నింపండి అయ్యా అని దేవుని యందు విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు చెప్పనాశక్యంగా నా ఆత్మములుగుతో ప్రార్థన చేస్తావు. నీలో ఉన్న ప్రతి బలహీనత కూడా పోద్ది అనమాట. ప్రార్థించలేని బలహీనత, దేవుని మందిరానికి వెళ్ళలేని బలహీనత అన్నీ కూడా వాటన్నిటిలోంచి విడుదల పొందుతావు నీవు. అందుకని ఒక్క ఆదివారమే చర్చికి వెళ్ళటం, ఆ ఆదివారం కూడా ఆ వెయ్యి దినాల ఆశీర్వాదం పోగొట్టుకోవడానికి ఆదివారం ఆరాధన మానుకొని ఇంటికాడ కూర్చొని దా అసలు ఏమి దానివల్ల ఒరిగేది ఏమి ఉండదు, అసలు ఏ పని కూడా కాదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఆ రోజు ఈ పని చేద్దామని అనుకుంటారు కానీ ఆ పని అవ్వదు. మనశ్శాంతి కూడా ఉండదు. దేవుని మందిరానికి వెళ్తే ఆయన సన్నిధి, ఆయన ఆశీర్వాదం, ఆ శాంతి సమాధానం అవన్నీ కూడా, శాంతి సమాధానం అన్నీ కూడా కలుగుతాయి. గొప్ప నెమ్మది కలిగింది, నీలో ఉన్న భారం పోద్ది. అందుకని భారం అంటే ఈ లోక సంబంధమైన భారం కలిగి, చీకు చింతలు కలిగి, కుటుంబ భారంగా అటువంటివి పోతాయి అన్నమాట. దేవుని గురించిన మంచి భారం నీలో కలిగిద్ది, ఈ బలహీనతలన్నీ పోతాయి. అందుకని ఈ దినమందు ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఆత్మ సంబంధంగా ఎదగాలి అనుకుంటే గనక నువ్వు ప్రతి ప్రార్థనలో పాల్గొను. వెళ్ళేది కూడా ముందే వెళ్ళు చర్చికి.
కొంతమంది ఇది ఒక అలవాటు చేసుకుంటారు. ఎలాగా? ప్రార్థన అంతా అయిపోయేటప్పటికి ఆశీర్వాదం ఇచ్చేటప్పటికి వెళ్తారు కొంతమంది. ఇంకొంతమంది అయితే పాటలు అయిపోయిన తర్వాత వెళ్తారు. కొంతమంది వాక్యం మధ్యలో వెళ్తారు. కొంతమంది రెండు మూడు పాటలు పాడిన తర్వాత వస్తారు. కొంతమంది సేవకులు వచ్చిన తర్వాత వస్తారు. అది కాదు, నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు సంఘంలోకి మందిరంలోకి వెళ్ళేటప్పుడు ఇంకా ఎవరు రాకూడదు. ఇక పావు గంటకు స్టార్ట్ చేస్తారంటే ముందు నువ్వు ఉండాలి అక్కడ అసలు. అలా నువ్వు ఎప్పుడైతే దేవుని విషయంలో ముందుంటావో నీ ప్రతి విషయంలో దేవుడు ముందుగా నీకు సహాయం చేయవాడై ఉన్నాడు. నీకు మేలు చేస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. గొప్ప దీవెనల ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. ఆత్మీయంగా వాళ్ళు తిరుగుతావు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.